ప్రియమైన దేవుని ప్రియులారా, మన జీవితంలో కొన్ని రోజులు ఇలా అనిపిస్తాయి, నేను ప్రార్థన చేస్తున్నాను, కానీ సమాధానం కనిపించడం లేదు అని. అలాంటి సమయంలో కీర్తన గ్రంథం మనతో ఇలా మాట్లాడుతుంది, నేను కష్టంలో యెహోవాను పిలిచితిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నీ ప్రార్థన గాలిలో కలిసిపోలేదు, నీ మాటలు నేలమీద పడిపోలేదు. ప్రభువు విన్నాడు, సమయానికి సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కొన్నిసార్లు మనం బలంగా ఉన్నట్టు నటిస్తాం, కాని లోపల మాత్రం విరిగిపోతుంటాం. అప్పుడు దేవుని వాక్యం చెబుతోంది, యెహోవా నా బలమును నా కవచమును ఆయనే. నీ బలం మనుషులు కాదు, నీ రక్షణ పరిస్థితులు కాదు, నీ ఆధారం యెహోవానే. ఈ రోజు ఎవరో ఇలా అనుకుంటున్నారు, నా జీవితమిక మారదేమో అని. కాని కీర్తన గ్రంథం ఆశ నింపుతోంది. సాయంత్రం కన్నీరు ఉండవచ్చు, కాని ఉదయమున ఆనందము కలుగును. నీ రాత్రి ఎంత పొడవుగా ఉన్నా, నీ కన్నీళ్లు ఎంత లోతుగా ఉన్నా, దేవుడు ఉదయాన్ని తప్పకుండా తీసుకొస్తాడు. మన శత్రువులు బయట కాదు, మన భయాలు లోపలే ఉంటాయి. అందుకే కీర్తన గ్రంథం ఇలా ధైర్యం చెబుతోంది, యెహోవా నా వెలుగును నా రక్షణను, నేను ఎవరికిని భయపడుదును? ఈరోజు నీ భయం పేరుతో పిలవలేనంత పెద్దగా ఉన్నా ప్రభువు ముందది చిన్నదే. ప్రియమైన సహోదరులారా, దేవుడు మన జీవితాన్ని చూస్తూ మౌనంగా ఉండడు. కీర్తన గ్రంథం ఇలా అంటుంది, యెహోవా నీ పోయే దారిని తెలుసుకొనుచున్నాడు. నీ కన్నీటి దారి ఆయనకు తెలుసు, నీ పోరాటపు దారి ఆయనకు తెలుసు, నీ గమ్యం కూడా ఆయనకే తెలుసు. కాబట్టి ఈరోజు నీ హృదయాన్ని ప్రభువుకు తెరిచిపెట్టు, నీ ఆశను ఆయన చేతుల్లో ఉంచు. ఎందుకంటే యెహోవాను నమ్మినవారు ఎప్పటికీ విరగరు, కూలిపోరు, ఒంటరిగా ఉండరు. ఆమేన్. ఈ వాక్యం నీకు ఈరోజు సమాధానం. దీనిని నమ్మి ముందుకు నడుచు, ప్రభువు నీ జీవితం మార్చుతాడు. ఈ రోజు మనం మన బలాన్ని, మన ఆశను, మన జీవనాధారాన్ని ఎక్కడ వెతుకుతున్నాం అని ఒక్కసారి మన హృదయాన్ని అడుగుదాం. కీర్తన గ్రంథం చెబుతోంది, యెహోవా నా కాపరి, నాకు ఏమియూ లోటు ఉండదు. కీర్తన ఇరవై మూడు నుండి ఒకటి. ఈ లోకంలో మనుషులు మనల్ని వదిలేసినా, సంబంధాలు విరిగిపోయినా, మనసు బాధతో నిండిపోయినా, ప్రభువు మాత్రం మనల్ని ఎప్పటికీ వదలడు. ఇంకో వాక్యమిలా చెబుతోంది, భంగపడిన హృదయముల వారికి యెహోవా సమీపముగా ఉండును. కీర్తన ముప్పై నాలుగు నుండి పద్దెనిమిది. ఈ రోజు ఎవరి హృదయమైతే మౌనంగా ఏడుస్తుందో, ఎవరి కన్నీళ్లైతే లోపలే పడిపోతున్నాయో, ప్రభువు వాళ్లకు చాలా దగ్గరగా ఉన్నాడు. మన సమస్యలు పెద్దవిగా అనిపించవచ్చు, మన భయం సముద్రంలా లోతుగా ఉండవచ్చు. కాని కీర్తన గ్రంథం మళ్లీ గుర్తుచేస్తోంది, నా సహాయం యెహోవా నుండే వస్తుంది. కీర్తన నూట ఇరవై ఒకటి నుండి రెండు. మనుషుల మీద కాదు, డబ్బు మీద కాదు, స్థానాల మీద కాదు, మన సహాయం ప్రభువు నుండే వస్తుంది. ప్రియమైన సహోదరులారా, మన జీవితం అంధకారంలో నడుస్తున్నా కూడా కీర్తన ఇరవై మూడు ఇలా అంటోంది, నేను మరణఛాయ లోయలో నడిచినను కీడు నాకు భయంకరము కాదు, నీవు నాతో కూడా ఉన్నావు. ఈరోజు మీరు ఒంటరిగా ఉన్నామనుకుంటే, ఎవరూ అర్థం చేసుకోవడం లేదనిపిస్తే ఈ వాక్యం గుర్తుపెట్టుకోండి, ప్రభువు మీతోనే ఉన్నాడు.
కీర్తన గ్రంథం చివరగా మనకి ఆశ ఇస్తోంది. యెహోవాపై నీ భారమును వేసివేయుము, ఆయనే నిన్ను పోషించును. కీర్తన యాభై ఐదు నుండి ఇరవై రెండు. నీ భారం ఆయన మీద వేసేయి, నీ భయం ఆయన చేతుల్లో పెట్టేయి, నీ రేపటి రోజు ఆయనకు అప్పగించేయి. ఎందుకంటే ప్రభు ఆశీర్వాదం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. సమాధానం నీ హృదయాన్ని నింపుతుంది. నీ జీవితం మారిపోతుంది. ఆమేన్. ఈ వాక్యాన్ని రోజు విను, రోజూ గ్రహించు, నీ జీవితం తప్పకుండా మారుతుంది. ఎందుకంటే దేవుని వాక్యం ఎప్పుడూ ఖాళీగా తిరిగి రాదు. మరిన్ని దైవ సందేశాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఆమేన్.